Hello friends, welcome to Civic Railways. Train number triple two three one triple two three two Kalaburgi S M V T Bengaluru Vande Bharat Express ట్రైన్ని via Shri Sathya Sai Prashanti నిలయం మీదుగా నడుపుతున్నారు. సో ఈ వీడియో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే ఇదివరకు మనకి కలబుర్గి ఎస్ఎంవిటి బెంగళూరు మధ్య నడిచే ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ మనకి వయా ధర్మవరం నుంచి పెనుగొండకి డైరెక్ట్గా అయితే వెళ్ళేది మక్కాజిపల్లి మీదుగా. కాకపోతే ఈ ట్రైన్ అనేది మనకి వయా ఎస్ఎస్పిఎన్ మీదుగా అయితే రన్ చేస్తున్నారు. ఇక ఆ డీటెయిల్స్ మనం చూస్తే కనుక ఇదివరకు ఈ ట్రైన్ వచ్చేసి మనకి కలబుర్గిలో మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అయితే బయలుదేరి ఎస్ఎంవిటి బెంగళూరుకి ఆఫ్టర్నూన్ టూకి అయితే చేరుకునేది. తిరిగి అక్కడ టూ ఫార్టీకి బయలుదేరి కలబుర్గికి వచ్చేసి లెవెన్ థర్టీకి అయితే చేరుకునేది. ఈ ట్రైన్ ఎస్ఎస్పిఎన్ మీదుగా రన్ చేసిన తర్వాత ఈ ట్రైన్ వచ్చేసి మనకి కలబుర్గిలో మార్నింగ్ సిక్స్ టెన్కి అయితే బయలుదేరుతుంది. ఎస్ఎంవిటి బెంగళూరుకి వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ టెన్కి చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో ఎస్ఎంవిటి బెంగళూరులో వచ్చేసి టూ ఫార్టీకి బయలుదేరుతుంది. కలబుర్గి వచ్చేసి నైట్ టెన్ ఫార్టీ ఫైవ్కి అయితే చేరుకుంటుంది. ఇక టైమింగ్స్లో ఎస్ఎస్పిఎన్ యొక్క టైమింగ్స్లో చూస్తే మనకి టువర్డ్స్ ఎస్ఎంవిటి బెంగళూరు వెళ్ళేటప్పుడు మార్నింగ్ లెవెన్కి అయితే ఉంటుంది. టువర్డ్స్ కలబుర్గి వెళ్ళేటప్పుడు ఈవినింగ్ ఫోర్ ట్వంటీ ఫైవ్కి అయితే ఉంటుందన్నమాట. ఇంకా స్టాపేజెస్లో మనకి Yadgir, Raichur, Mantralayam road, Guntakal, S S P N, Yelahanka railway stations అయితే ఉంటాయి. టైమింగ్స్ కూడా మనకి మొత్తం చేంజ్ చేశారు. అంటే కలబుర్గి నుంచి ఎస్ఎంవిటి బెంగళూరు వెళ్ళేటప్పుడు అలాగే రిటర్న్లో కూడా మనకి టూ వర్డ్స్ ఎస్ఎస్పిఎన్ మీదుగా వెళ్తుంది కాబట్టి టైమింగ్స్ అనేవి చేంజ్ చేశారు. సో ప్రతి స్టేషన్ యొక్క టైమింగ్స్ అనేవి చేంజ్ అయితే అవుతున్నాయి అనమాట. మీరు ఈ పోస్టర్లో వీడియోలో కనిపిస్తున్న టైం టేబుల్ అయితే మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో ఈ Kalaburagi S M V T Bengaluru Vande Bharat Express వచ్చేసి మనకి వయా ఎస్ఎస్పిఎన్ మీదుగా జనవరి ఫస్ట్ నుంచి అయితే రన్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఎస్ఎంవిటి బెంగళూరు కలబుర్గి వందే భారత్ ఎక్స్ప్రెస్ని వయా ఎస్ఎస్పిఎన్ మీదుగా రన్ చేస్తున్న అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.